మంగళవారం చౌటుప్పల్ మున్సిపల్ కేంద్రంలోని 9వ వార్డులో ఇంటింటికి కరపత్రాలు పంపిణీ చేస్తూ సిపిఎం ఎంపీ అభ్యర్థి మొహమ్మద్ జహంగీర్ను గెలిపించాలని ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా సిపిఎం పార్టీ జిల్లా కమిటీ సభ్యులు ఎండి పాషా, నందిపట్టి మనోహర్లు మాట్లాడారు.
మంగళవారం చౌటుప్పల్ మున్సిపల్ కేంద్రంలోని 9వ వార్డులో ఇంటింటికి కరపత్రాలు పంపిణీ చేస్తూ సిపిఎం ఎంపీ అభ్యర్థి మహమ్మద్ జహాంగీర్ని గెలిపించాలని ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా సిపిఎం పార్టీ జిల్లా కమిటీ సభ్యులు ఎండి పాషా, నందిపాటి మనోహర్ మాట్లాడుతూ పేదల పెన్నిధి, కష్టజీవుల కార్మికుల అభ్యర్థి ఎండి జహాంగీర్ తన బాల్యం నుండి ఎస్ఎఫ్ఐ, డివైఎఫ్ఐ, విద్యార్థి యువజన సంఘాల్లో, కార్మిక సంఘాల్లో పనిచేస్తూ అనేక ఉద్యమాలు నిర్వహించినటువంటి నాయకులు జహాంగీర్ బాల్యంలో నుండి ఎర్రజెండాకు ఆకర్షితులై అనేక భూపోరాటాల్లో, పాదయాత్రలో పాల్గొని కష్టజీవుల బాధలు, వారి కన్నీటి గాథలు విని పరిష్కార మార్గం పోరాటం అనేటటువంటి ఆయుధంతో అనేక పోరాటాలు జిల్లాల్లో నిర్వహించడం జరిగిందన్నారు. ప్రజలే ప్రాణంగా బాల్యం నుండి ఎర్రజెండా చేతగోని సమరశీల పోరాటం నిర్వహించారని, కార్మిక కర్షక పేదల నాయకుడు పార్లమెంట్ ఎన్నిక అయినట్లయితే ప్రజాగంతు పార్లమెంట్లో వినిపించడానికి ప్రజా సమస్యల మీద అనేక ఉద్యమాలు చేసి కార్మికుల హక్కులు, ప్రజల హక్కులు కాపాడే వారి అందించడానికి సారథిగా ఉంటారని కోరారు. ఈ కార్యక్రమంలో సిపిఎం పార్టీ మున్సిపల్ కార్యదర్శి వర్గ సభ్యులు దండ అరుణ్ కుమార్, ఆకుల ధర్మయ్య, మున్సిపల్ కమిటీ సభ్యులు బత్తుల దాసు, బావండ్లపల్లి స్వామి, కార్యదర్శులు పెల్లికంటి నరసింహ, బొడ్డు రాజు, కల్వకుంట్ల శివకుమార్, గునేమోని రాములు, సీనియర్ నాయకులు గోష్క స్వామ, చింతకింది పండు, బొమ్మకండి కృష్ణ, పల్చం ముత్తరయ్య, దేవరబోయిన నరేష్ తదితరులు పాల్గొన్నారు.